నర్వ మండల కేంద్రంలో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ఉచిత వైద్య శిబిరం అనంతరం మాట్లాడుతూ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి వైద్య సేవలను తప్పనిసరిగా వినియోగించుకోవాలని చెప్పారు. ప్రత్యేక వైద్యులు గారిని, వైద్య బృందాన్ని ఎమ్మెల్యే అభినందించారు. దాదాపు రోగులు రెండు వేల యాభైకి పైగా పరీక్షించుకున్నారు. ఇటీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చెన్నప్ప సాగర్, జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, డి కృష్ణారెడ్డి, శరణప్ప, వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
గారిని గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు అదేవిధంగా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ వివేక్ సార్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మండల అధ్యక్షులు చెన్నయ్య సాగర్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ పెద్దలు లక్ష్మణ్ గౌడ్ అన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి.